Hi friends, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక simple and tasty chicken recipe అయితే కనుక ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే వీడియో చూసి ఒక లైక్ అయితే చేయటం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ అయితే కనుక ఫస్ట్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. నేను తీసుకునే చికెన్ క్వాంటిటీకి ఈ 2 ఉల్లిపాయలు అనేది సరిపోద్ది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసినాక మూత పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయటం వల్ల ఏంటంటే chicken curry ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. ఆ గ్రేవీ అయితే ఒక్క ముక్క కలుపుకుంటే 10 ముద్దల వరకు అన్నం అనేది కలుస్తుంది. సో లైట్గా ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఒక 300 గ్రామ్స్ చికెన్ అయితే కనుక వేసుకున్నాను. వేసుకొని ఈ చికెన్ ఆనియన్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని మూత పెట్టుకొని మళ్ళీ దీంట్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, అది ఎగిరిపోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ ఉంది అనేటప్పుడు అందులోనే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. వెజ్ అండ్ నాన్ వెజ్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అలాగే స్నాక్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే వాచ్ చేయండి. ఈ లోపే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయింది. ఇందులో అయితే కనుక స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. ముందుగా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, అలాగే టేస్ట్కి తగ్గ కారం అనేది వేసుకోవాలి. ఒక స్పూన్నర వరకు కారం అనేది పట్టింది. అలాగే ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా, లేదు గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా ఇక్కడ వేసేసుకోండి. వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు బాగా చికెన్లో కలుసుకొని దీన్ని మూత పెట్టుకొని స్పైసెస్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గర పడుతుంది అనేటప్పుడు కాస్తంత కరివేపాకు, అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి ముక్కలు ఒక 2 వేసుకొని వీటిని బాగా ఈ గ్రేవీ అనేది ముక్కకు బాగా పట్టేంత వరకు వీడియోలో చూపించిన విధంగా టాస్ చేసుకోవాలి. నేనైతే కళాయితో కలుపుకుంటున్నాను, లేదంటే గరిటతో కూడా కలుపుకోవచ్చు. ఈజీ అని చెప్పి నేను కళాయితో కలుపుతున్నాను. అలాగే ఇందులోనే లాస్ట్ అండ్ ఫైనల్ అయితే కనుక కాస్త కొత్తిమీర వేసి బాగా కలుపుకొని ముక్కకు బాగా పట్టేంత వరకు వేపుకొని సర్వ్ చేసుకోండి. ఫైనల్లీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. బాయ్.